ఇక తెలంగాణలో కొత్త high court building పనులు అయితే అతి త్వరలోనే ప్రారంభం కాబోతున్నాయట. ఇప్పుడు ఆ, ఎక్కడైతే ఓల్డ్ సిటీలో ఉందో ఆ చార్మినార్ సమీపంలో ఉన్నటువంటి high court building, దాన్ని హెరిటేజ్ బిల్డింగ్గా మార్చి కొత్త భవనంలోకి హైకోర్టును తరలించాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఈ నేపథ్యంలో ఇక్కడ ఆల్రెడీ డిజైన్ దాదాపు ఫైనల్ అయిందట. ఆ, ప్రధాన న్యాయమూర్తి, high court ప్రధాన న్యాయమూర్తి అలోక్ అరాధే ఫైనల్ చేసిరట ఆ డిజైన్ను. మరి ఇప్పటికే నాలుగు డిజైన్లను న్యాయమూర్తుల కమిటీ ఎంపిక చేసిందట. ఈ నేపథ్యంలో high court సీజే దానిలో నుంచి ఒక డిజైన్ ఫైనల్ చేసిరట. మరి దీన్ని సీఎంఓ, ఆర్అండ్బి శాఖ అధికారులకు చూయించి, మంత్రికి చూయించి భవన నిర్మాణ పనులను ప్రారంభించే అవకాశం అయితే ఉందట. మొత్తం ఇక్కడ రాజేంద్ర నగర్ మండలంలో ఉన్నటువంటి అక్కడ ఆ, ఆ, వ్యవసాయ యూనివర్సిటీ ఉంది కదా, అగ్రికల్చర్ యూనివర్సిటీ సమీపంలో ఒక వంద ఎకరాల్లో ఈ high court నిర్మించబోతున్నారట. ఇక్కడ high court భవనంతో పాటు జడ్జీలకు నివాస భవనాలు మొత్తం నలభై బిల్డింగ్లు నిర్మిస్తారట అందులో. మరి మొత్తం పద్దెనిమిది నెలల్లో ఈ నిర్మాణం పూర్తి అవుతుందట. వెయ్యి కోట్ల ఖర్చుతోటి, దాదాపు వెయ్యి కోట్ల రూపాయల ఖర్చుతోటి కొత్త high court high court building ఉంటుంది. దాంట్లోనే జడ్జిల నివాస భవనాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, అన్ని సదుపాయాలు, సకల సదుపాయాలు అక్కడ కల్పిస్తారట. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి high court ఆ, కాస్త చిన్నగా అయిపోయింది. అక్కడ పార్కింగ్ కానీ మిగతా అంటే ఇక ఎప్పుడో పాత బిల్డింగ్ కాబట్టి ఇప్పుడు పెరిగినటువంటి కేసులు, దానికి రష్ దృష్ట్యా అది చిన్నగా అయిపోయింది. ఈ నేపథ్యంలో అక్కడ సకల సౌకర్యాలు కూడా కల్పిస్తారట high court బిల్డింగ్కు. మరి ఈ నూతన భవన నిర్మాణ డిజైన్లను అందించేందుకు మొత్తం పంతొమ్మిది ఆర్కిటెక్ట్ కంపెనీలు వచ్చినాయట. ఆ, అందులో ఒక కంపెనీని ఏర్పాటు చేసిందట. మరి దీనిలో నుంచి ఒక డిజైన్ కమిటీ సెలెక్ట్ చేసి ప్రభుత్వానికి అందజేయనుంది. మరి మొత్తానికైతే కొత్త high court భవనము మరొక రెండు సంవత్సరాల్లో అందుబాటులోకి వచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఆల్రెడీ కేసీఆర్ గవర్నమెంట్లో సెక్రటేరియట్ కట్టిరు, అవి కట్టిరు, ఇవి కట్టిరు. మరి ఇక రేవంత్ రెడ్డి హయాంలో high court building కట్టబోతున్నట్లు మనకైతే సమాచారం తెలుస్తుంది.